హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ వారం మనకి విజయవాడ సంతకైతే మంచి కోడి పెట్టలు కూడా రావడం జరిగింది. నెక్స్ట్ వీక్లో కూడా, అంటే వచ్చే ఆదివారం కూడా ఇట్లాంటి పెట్టలే వస్తాయని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. ఈ వారం వచ్చినటువంటి ఈ పెట్టలను అయితే వీడియో తీయటం జరిగింది. ఆ యొక్క వీడియోనే ఇప్పుడు మీకు అప్డేట్ అందించడం అనేది జరుగుతుంది. దయచేసి మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. Thank you to all. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పెట్ట రంగు వచ్చేసి పూలా పెట్టగా అయితే చెప్పారు. దీని యొక్క హైటు ఇరవై ఒకటి పైనే ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు బ్రదరు. దీని యొక్క ధర వచ్చేసి బ్రదర్ మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. వేరే అతను వచ్చేసి మూడు వేల రెండు వందలకి కొన్నట్లుగా చెప్పారు మనకి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి నెమల పెట్టగా అయితే చెప్తున్నారు. దీని యొక్క హైట్ కూడా ఇరవై ఒకటి వరకు ఉంటుంది, రెండున్నర కేజీల పైనే బరువు అయితే ఉంటుంది. ఈ పెట్ట కూడా చాలా బాగుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కాకి పెట్ట వచ్చేసి మంచి లైనేజ్కి సంబంధించినటువంటి పెట్టగా అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట కూడా ఇంతకు ముందు చూసినటువంటి కాకిపెట్టకి సంబంధించిన లైనేజ్లోదే. దీని హైట్ కూడా ఇరవై ఒకటి వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర కూడా బ్రదరు ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ముందు చూసినటువంటి ఆ రెండు పెట్టెలు, ఈ పెట్ట కూడా, ఈ మూడింటిని బ్రదర్ తీసుకొని వచ్చారనమాట. దీని హైట్ కూడా ఇరవై వరకు ఉంటుంది, మూడు కేజీల పైనే బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలే చెప్పారు. ఇది కూడా పెట్టెలు అయితే చాలా బాగున్నాయి బ్రదర్ తీసుకొచ్చినటువంటి మూడు పెట్టెలు కూడా. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి డేగ పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై వరకు ఉంటుంది, రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట రంగు నెమలి పెట్ట. దీని హైటు పంతొమ్మిది వరకు ఉంటుంది, రెండున్నర కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. దీని ధర రెండు వేలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి కాకిపెట్ట. దీని హైటు పంతొమ్మిది వరకు ఉంటుంది, కేజీన్నర పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. Thanks for watching. Thank you to all.